హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ Kadari Srinivas. Counter with Kadari Srinivas కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం, ప్రచార హోరు ముగిసింది, నేతల పని ఇక కాసుల వర్షం కురిపించడానికి ఈరోజు నుంచి గుట్టుగా వాళ్ళ యొక్క కార్యకలాపాలు ఎక్కువగా జరుపుతారు. ఇక విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో జాతీయ నాయకుల తాకిడి, ఇటు రాష్ట్ర నాయకుల తాకిడితో పాటు పూర్తిగా ప్రజలందరూ అయోమయంలో పడిపోయినారు. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైతే పార్లమెంటు అభ్యర్థులుగా వివిధ రాజకీయ పార్టీలో అభ్యర్థులుగా నిలబడ్డారో వారికి గెలుపోటముల మధ్య అయోమయ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఇటు ఓటర్లకు అటు అభ్యర్థులకు మేము గెలుస్తామా లేదా, లేదంటే ప్రజలు మాకు ఓటేస్తారా లేదా అన్న ఆలోచనలతో అభ్యర్థులు ఒకవైపు ఉంటే, ప్రజలు అసలు ఒక్కొక్కరు డబ్బులు పంచుతున్నారు, ఒక్కొక్కరు డబ్బులు పంచట్లేరు, మాకు ఇయ్యలేదు, మాకు ఇచ్చారు అనే వాదోపవాదాలు బహిర్గతంగానే వినిపిస్తున్నాయి. ఎందుకు ఈ వ్యవస్థ, ఇంతటి దుర్భేద్యమైన వ్యవస్థ ఎందుకు వచ్చింది అంటే, ఇది పాలకుల శాపమా లేకపోతే ప్రజల యొక్క దారిద్ర్యమా అని ఒకసారి విశ్లేషణ చేసుకుంటే, 75 ఏళ్ల ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇంకా బిచ్చగాలుగా మారిపోతున్నారు అంటే అది పాలకుల పాపమే అని చెప్పాలి. నిజానికి ప్రజలకు ఎంత సేవ చేసినా, ఎంత సంక్షేమం చేసినా ఇంకేదో మిగిలే ఉంటుంది. ఇది ఈ అవసరాన్ని గుర్తెరిగిన రాజకీయ పార్టీలు మేము సంక్షేమం ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం, మేము నీళ్ళు అందిస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని చెప్పడం అవివేకంగా అనిపిస్తోంది. ఎందుకంటే ఖచ్చితంగా రాజకీయ నాయకుడు అంటే కనీస ధర్మం, అవి ప్రజలకు అందించాల్సిన కనీస మౌలిక వసతుల కల్పన అనేది అది బాధ్యత. అవి మేనిఫెస్టోలో పెట్టడము లేకపోతే నేను చేసిన అని చెప్పడం అంటే నీ స్థానంలో ఇంకెవరున్నా అది చేయాల్సిందే. కాకపోతే ప్రజాపాలకులుగా ఎన్నికైన అభ్యర్థులు రాజకీయంగా అధికారం చట్టసభల్లో దక్కించుకున్న తర్వాత విద్య, వైద్యానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈ విషయాల్లో ఎక్కువగా ప్రభుత్వాలు పనిచేయాలి. ముఖ్యంగా లోక్సభ ఎన్నికలు ప్రచారం ముగిసింది. ఈ రోజుతో కేసీఆర్ బస్సు యాత్ర కూడా ముగిసింది. నిన్న బీజేపీ ప్రచారంలో నరేంద్ర మోడీ గారు కూడా హైదరాబాద్లో పూర్తిగా ప్రచార హోరు నిర్మించారు. అంటే ఈ కోణంలో ఆలోచిస్తే మోడీ, ప్రధానమంత్రి మోడీ భాష కూడా మారిపోయింది. ఇటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాష కూడా మారిపోయింది. ఇక కేసీఆర్ భాష గురించి మాట్లాడాలంటే పూర్తిగా అది ఒక తెలంగాణ భాష అంటారా దాన్ని తెలంగాణ భాష అన్నారు ఆయన వ్యక్తిగతంగా. సో మొత్తానికి చూసుకుంటే నేతలు ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ప్రజలు మాకు డబ్బులు రాలేదనే అయోమయంలో ఓటింగ్ శాతం తగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో మేము పోయి వేయకుంటే ఏమవుతుంది అని చెప్పి చాలామంది చదువుకున్న వాళ్ళే ఎక్కువగా ఓటింగ్కు దూరంగా ఉంటున్నట్టు సమాచారం. ఇక పల్లెటూళ్ళలో అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఓటు వేయడానికి ఉత్సుకత ఎక్కువగా చూపిస్తారు. ఎందుకంటే నా ఓటు వేయకపోతే నేను సచ్చినంత విలువ అనే ఒక బాధ్యతతో, అందుకే అంటారు కదా చదువుకున్నోడు కంటే సాకలోడే మేలని. సో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా చూస్తారు. మొత్తానికి ఈ వీడియోలో మనం మాట్లాడుకునే అంశం, అయోమయంలో నేతలుంటే పరేషాన్లో ప్రజలున్నారు. రాజకీయ నాయకుల మాటలు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ప్రజలకు ఏమైనా సంక్షేమం జరుగుతుందా, ఎన్నికల్లో ఎవరిని గెలిపిస్తే ఏం చేస్తారు అనేది ఒక బలమైన విశ్వాసం ఇప్పటికే వచ్చింది. రేపు మే 13న జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ బాధ్యతగా గుర్తెరిగి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే రేపు ప్రధానమంత్రిని ఎన్నుకునే తరుణంలో ఒక పెద్దల సభలో కూర్చోబెట్టే అభ్యర్థులను మనమే ఎన్నుకునే ఒక మహద్భాగ్యాన్ని మనకు రాజ్యాంగం ద్వారా అందించారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే కరెన్సీ కట్టలకు, మందు బిర్యానీలకు, క్వార్టర్ సీసాలకు వీటికి ఆశ పడకుండా ఖచ్చితంగా నీతి నిజాయితీగా మనం ఓటేసినప్పుడే ఈ నాయకులను మనం ప్రశ్నించవచ్చు. ప్రజాక్షేత్రంలో వాళ్ళని తప్పు చేస్తే నిలదీయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ దిశగా తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాల్టి KIRAK NEWS. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాను. చూస్తూనే ఉండండి KIRAK NEWS.